కొన్ని ఏసిరండ్రాన్ని పంపిస్తే గెలికొచ్చావో. ఇప్పుడు ఆ రాఘవరెడ్డి గారు
యాడికి రాపోతున్నారు?
ఆ లచ్చమారెడ్డి గారిని చంపడానికి నాయన ఆఖరి కోరిక తీర్చనీకి.
అయితే పద.
లలిత, నువ్వేడికే?
నువ్వు యాడికో నేను ఆడికే. నువ్వు నాయనకు తలకొరువు పెడితే నేను ఆయనకి రక్తతర్పణం చేయాలి కదా. ఏ తండ్రి పగ తీర్చుకునే హక్కు కొడుకులకు మాత్రమే ఉందా? ఆడోళ్ల పంతాలు పట్టుదలతోనే కదా మన సీమ రావణ కాష్టంలాగా మండుతోంది. పద, ఆ కాష్టంలో మనం కూడా కట్టేసి దాన్ని ఆరనీయకుండా చేద్దాం.
లలిత, నువ్వు ఆడపిల్లవి, పెళ్లి చేసుకుని 10 కాలాల పాటు పచ్చగా కాపురం చేయాల్సిందని. నీకెదైనా జరిగినదంటే?
అంటే నా గురించి అన్నగా ఇంత ఆలోచిస్తుండావే, మరి నీ సెల్లిగా నీ గురించి నేను ఆలోచించడం తప్ప? అన్నా, అమ్మా నాయనా ఇద్దరిని పోగొట్టుకున్నా. నాకు నువ్వు నీకు నేను తప్ప ఇంకెవరు లేరు. ఎవరు పోయినా ఇంకొకరు లేనట్టే కదా.
లలిత, లలిత, నాయన మాట తీర్చకపోతే ఆయన ఆత్మ శాంతించదమ్మా.
చచ్చిపోయే ముందు అమ్మ కూడా మాట తీసుకుంది, ఈ ముఠా కచ్చలన్నీ వదిలేసి అంజలిని పెళ్లి చేసుకుని మన రెండు కుటుంబాల్ని ఒకటి చేయమని. ఇప్పుడు నువ్వు ఆ లక్ష్మారెడ్డిని చంపితే అమ్మకిచ్చిన మాట తప్పినోడివి కావా?
లలిత, ఆ లక్ష్మారెడ్డి గారిని నేను ఇప్పుడు చంపకపోతే నాయన పరువు పౌరుషం ఆయనతో పాటు రేవులో కలిపి అవుతాను.
అలా ఎందుకు అనుకుంటుండావు? నాయనతో పాటు పగలు ప్రతీకారాలు పోయినాయి అనుకో. ఇది పిరికితనం కాదు, గొప్పతనం అనుకో. ప్రతీకారం తీర్చుకోవడం అంటే పగోడి తల తెగ నరకడమే కాదన్నా, ఆడిని మన కాళ్ల ముందర తలదించుకునేలాగా చేయడం కూడా ప్రతీకారమే.
లలిత, వాడి వల్లనే మన నాయన చచ్చిపోయినాడు, వాడి వల్లనే మన అత్తామామలు మనకు దూరమైనారు.
వాళ్ళు దగ్గర కావాలంటే అంజలితో నీ పెళ్లి జరగాలి. ఒరే అన్నా, అంజలిపై నీకున్న ప్రేమ ఇప్పుడిది కాదురా, చిన్నప్పటిది. తను అసహించుకునేది నీ మొరటుతనాన్ని తప్ప నీ ప్రేమని కాదు. కఠిన పాషాణంలో కూడా మొక్కని బతికించొచ్చు, అలాగే అంజలి మనసులో ప్రేమని పుట్టించొచ్చు. కానీ ఒక్కసారి పుట్టిన ప్రేమ చచ్చిపోయినదంటే దాన్ని మళ్ళా బతికించుకోవడం చాలా కష్టంరా. పగని నెత్తిన పెట్టుకుని చిన్నప్పటి ప్రేమని చంపుకుంటావో, ప్రేమకి పట్టం కట్టి పగని వదులుకుంటావో నీ ఇష్టంరా.
శ్రీవారి పాదపద్మములకు నమస్కరించి సావిత్రిరాయి లేఖార్థములు. నేనిక్కడ క్షేమంగా లేను. మీరక్కడ బస్టాండ్లో క్షేమమని తలుస్తున్నాను. వాయిదా పడిన మన శోభనం సంగతి మీకు సదా గుర్తుందనే తలంచుతున్నాను. శోభనానికి కట్టుకున్న తెల్లచీర మాసినది, మల్లెపూలు వాడినవి, పాలు విరిగినవి, పళ్ళు కుళ్ళినవి. అయినను మీ దర్శనం కలగలేదు. క్షమించవలెను. 3 నెలల మూఢం వలన మన శోభనం ముహూర్తం వెనక్కి వెళ్ళినది. తిరిగి ముహూర్తం నిర్ణయించగానే తెలుపగలను. ఈలో మనశ్శాంతి కోసం మీ పాదధూళిని కొరియర్లో పంపగలను.
రే
మీ పాదదాసి సావిత్రి.
రే, ఏంట్రా ఈ పరిస్థితి? ఒకవైపు ప్రేమ, ఇంకొక వైపు పగ. అయ్యో నలిగిపోతున్నాను రా.
అవునన్నా, నీ బతుకు బస్ స్టాండ్ లో ముష్టోళ్లా ఉండాదన్నా.
రేయ్, జోకులేస్తున్నావా? తలకాయ బస్ టైర్ కింద పెట్టి ముక్కలు ముక్కలుగా చిత్త కొడతాను.
ఏమండి, కర్నూలు బస్సు ఇక్కడే ఆగుతుందండి?
ఏందయ్యా, మా అన్న ఆర్టీసీ బస్ టైములు చెప్పే ఎంక్వైరీ కలెక్టర్ కనిపిస్తున్నాడా? టైర్ కింద పెట్టి నడుపుతాడు, జాగ్రత్త.
రేయ్, నీ పోలిక లాపరా. ఆయన అడిగింది నన్ను, నేను చెప్తాను సమాధానం. ఇలారా. ఏంటయ్యా?
కర్నూలు బస్సు ఇక్కడే ఆగుతుందండి, కాస్త వెనకాల ఆగుతుందండి.
ఇక్కడే ఆగుతుంది.
ఓహో, కండక్టర్ టికెట్ బస్సులో ఇస్తాడా లేక బయట తీసుకోవాలా?
లోపలే ఇస్తాడు.
100 రూపాయలు నోటు ఇస్తే చిల్లర ఇస్తాడా, టికెట్ వెనక రాసిస్తాడా?
అది లోపలికి వెళ్తే కానీ తెలియదు.
డ్రైవర్ బాగా తోలుతాడంటారా?
నీ టైం బాగుంటే బాగానే తోలుతాడయా.
దారిలో అక్కడక్కడ బ్రిడ్జిలు ఉన్నాయా? అదేనండి, ఈ మధ్య బస్సులు చేపలాగా బ్రిడ్జిల నుంచి దూకుతున్నాయి కదండి, నాకు అసలు ఈత రాదు, అందుకని.
నీకు ఈత రాదా?
రాదండి, అస్సలు రాదండి, రాదండి.
అస్సలు రాదా? కొంచెం కూడా రాదా? నిన్ను తీసుకెళ్లి పెన్నానదిలో కలపండి రా. బస్ ఎక్కే ప్రతివాడికి నేను ఎంక్వైరీ క్లర్క్ లా కనపడుతున్నాను.
హైదరాబాద్ బస్సు ఏడాగుతుంది? అది కాదు, హైదరాబాద్ బస్సు ఏడాగుతుందా, కాస్త వెనకాగుతుందా? కను
ఆగుతుంది బాబు, ఇక్కడే ఆగుతుంది. క్యూలో నిలబడి టికెట్ కొనక్కర్లేదు, బస్సులోనే టికెట్ ఇస్తాడు. 100 రూపాయలకి చిల్లర ఇస్తాడో లేదో నాకు తెలియదు. డ్రైవర్ బాగానే డ్రైవింగ్ చేస్తాడు, మధ్యలో బ్రిడ్జి లేవు. చాలా చాలా ఇంకా కావాలా? ఏంటి బాబా అలా చూస్తారు? రండి రండి.
అది కాదన్నా ఆయన,
నువ్వు నోర్మోయ్. ఈయన హైదరాబాద్ వెళ్తాడంట, హైదరాబాద్ బస్ ఎక్కించేస్తాను.
అది కాదన్నా ఆయన ఇప్పుడు. అబ్బో,
రండి, ఎక్కండి బాబు, ఎక్కండి, ఎక్కండమ్మా, ఎక్కండి, ఎక్కండి. ఏంట్రా చూస్తావు? ఎక్కు ఎక్కు, రైట్ రైట్. అరే ఏంట్రా నా పరిస్థితి ఇలా అయిపోయింది? బతుకు బస్ స్టాండ్ అయిపోవడం అంటే ఇదేనేంట్రా? అసలు ఆ రాఘవరెడ్డి దొరుకుతాడంటావా?
నువ్వే కదన్నా ఆయన బస్ ఎక్కించి పంపించినావు.
ఇంతకు ముందు నేను బస్ ఎక్కించింది రాఘవరెడ్డినా?
అవునన్నా,
ఆ ముక్క నువ్వు నాకు ముందెందుకు చెప్పలేదురా?
ఈ సంగతి నువ్వు నన్ను చెప్పనిస్తే కదన్నా.
రేయ్, అసలు ఇదంతా జరిగింది నీ వల్లనేరా. ఆ రోజు నీ మొహం చూసి వాడి మొహం చూడకుండా వదిలేశాను. రేయ్, నో ప్రాబ్లం. వెళ్ళిన వాడు తిరిగి రాకుండా ఉంటాడా? వాడు వచ్చే వరకు నా మకాం ఇక్కడేరా. వాడి సంగతి తేల్చకుండా వదిలిపెట్టను.
సార్ నంద్యాల బస్సు ఎప్పుడండి?
ఒరే Raaghava, ఇంకొంచెం పచ్చడి వేసుకోరా.
ఎయ్యత్తా ఎయ్ అత్త, శనగ్గింజల పచ్చడి అదిరింది. ఇది చేస్తుంది రుచి పసి లేకుండా. ఉప్పు ఉంటే కారం ఉండదు, కారం ఉంటే ఉప్పు ఉండదు.
అవును,
ఇత్తులు కిత్తులే, పచ్చడి పచ్చడే.
ఒరే, ఇన్నాళ్ళు నేను చేసింది దున్నపోతులాగా తయారై ఇప్పుడు నా వంటకే పేరు పెడుతుండావా? అంత నచ్చిందా పచ్చడి? వేసుకో, తిను.
మే మే ఏంది మే అంతా వేసేసినావా? అరే భలే దానివి నువ్వు. రే ఏందిరా దౌరుకున్నారు?
లక్ష్మి,
ఇది ఇల్లు అనుకున్నావా, ధర్మసత్రం అనుకున్నావా? వచ్చిన వాళ్ళందరినీ కూర్చోబెట్టి మేపటానికి.
అదేంటండి అలా మాట్లాడతారు? ఎంతైనా Raaghava నా మేనల్లుడు.
మేనల్లుడు. ఆ బంధాలు సంబంధాలు ఎప్పుడో తెగిపోయాయి. అసలు ఎవరు పిలిచారని సిగ్గు లేకుండా ఎగేసుకుంటూ ఇక్కడికి వచ్చాడు. అయినా ఇదేమన్నా నీ అబ్బసొమ్ము అనుకున్నావా, అడ్డమైన వాళ్ళందరినీ తేరగా మేపటానికి?
ఒరే Raaghava, అదేంట్రా తింటూ మధ్యలో లేచిపోయారు?
వద్దత్త, కడుపు నిండిపోయింది, వస్తాం.
ఎక్కడికి వెళ్తారా?
ఇంతమంది ఇంట్లో ఉంటే మీకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది కదా.
అదేం మాట్రా, మీరు నాకేమైనా పరాయి వాళ్ళ?
వద్దులేత్త, నా వల్ల ఎవరికీ కష్టం కలగడం నాకు ఇష్టం లేదు. వస్తాను మా.
ఏంటండి మీరు ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలియదు మీకు. తండ్రిని పోగొట్టుకున్న బాధలో వాళ్ళు ఇక్కడికి వస్తే.
పోయాడా? పీడా విరగడైంది. ఎంతమందిని పొట్టన పెట్టుకున్నాడో. ఇంతకాలం బతికుంటమే. చూసావా అలగా జనం, పెట్టిన చేతిని కరిచే రకమే వీళ్ళు.
రేయ్, కత్తి లోపల పెట్టు. ఏంది అరుపులు? రండ్రా. రామా.
ఏందన్నా ఇట్లైపోయా? మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అదేరా నాకు దిక్కు దోచడం లేదో.
ఇందులో దిక్కు దాచుకోవడానికి ఏముందన్నా? దేశం ఏమైనా గొడ్డుపోయిందా? ఇక్కడనే ఇంకో ఇల్లు తీసుకుని ఉందాం.
అవును.
ఊరే అన్నా, అంజలి అసహించుకునేది నీ మొరటుతనాన్ని తప్ప నీ ప్రేమని కాదు. కఠిన పాషాణంలో కూడా మొక్కని బ్రతికించుకోవచ్చు. అట్నే అంజలి మనసులో ప్రేమని పుట్టించొచ్చు. అమ్మకిచ్చిన మాట నెరవేరాలంటే, మన రెండు కుటుంబాలు కలవాలంటే నువ్వు అంజలిని పెళ్లి చేసుకోవాలి.
కొడకా ఉగ్రనరసింహ,
నైనా లక్ష్మా,
కొడకా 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 కొడకా.
నైనా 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 నైనా. ఇది ఇల్లా ప్లే గ్రౌండా? చిన్నపిల్లల్లా ఒంగుళ్ళు దూకుళ్ళు ఆడుతున్నారేంటి?
ఈ ఒంగుళ్ళు దూకుళ్ళు వెనకాల చాలా విషాద కాదుందిరా కొడక.
గత చరిత్ర అయితే కుదించి చెప్పు, సిగ్గు లేకపోతే సరి. ఇంత అవమానం జరిగాక ఇంకా బతుకున్నావా? అదే నేనైతేనా వంగున్న చోటే ఉరి పోసుకుని చచ్చుండేవాణ్ణి.
కొడక, నాకు సావాలనే ఉందిరా, కానీ ఆ రాఘవరెడ్డి గాని మీద పగ తీర్చుకోకుండా సావటానికి మనసొప్పట్ల.
నైనా, ఆ రాఘవరెడ్డి మీద పగ నేను తీరుస్తాను.
వాడికి చెల్లెలుందా?
ఉంది. ఉంటే
అది చాలు. దానికి కడుపు చేసి పెళ్లి చేసుకుని నీ కాళ్ల మీద పడేస్తాను. అప్పుడు నీ పగను బ్యాంక్ లోన్లా కొంచెం కొంచెం తీర్చుకోవచ్చు.
భలే ప్లాన్ వేసి ఉండవే కొడకా.
తొందరపడక, చెప్పాల్సింది చాలా ఉంది. వాడి చెల్లెల్ని మనం నానా చిత్రహింసలు పెడతాం. అది అన్న అన్న అని అరుస్తుంది. అప్పుడు ఆ రాఘవరెడ్డి నేనున్నా నేనున్నా అంటూ వస్తాడు. వాణ్ణి వంగోబెట్టి నువ్వు నీ అనుచరులు దూకొచ్చు. వాడు మోచేతి నీళ్లు తాగిస్తే నువ్వు మోకాళ్ళ నీళ్లు తాగిస్తావు. ఎలా ఉంది?
ఆహా, శబ్బాస్ కొడకా.
ఈడెవడ్రా తోలుబొమ్మలాట్లో కేతుగళ్ళ మధ్యలో ఎంటర్ అయ్యాడు?
రాఘవరెడ్డి ఇల్లు బాగుంది, చెల్లి ఎలా ఉంటుందో. Excuse me.
Yes.
ఆహా, కదలి వస్తున్న పూల రథంలా ఉంది. ఈ సుందరి తప్పకుండా Raaghava చెల్లెలే ఉంటుంది.
నన్ను పడకుండా ఆపి మీరు చాలా హెల్ప్ చేశారు. ఈ విషయం రాఘవన్నయ్యకి తెలిస్తే చాలా సంతోషిస్తాడు.
రాఘవన్నయ్య అంటుందంటే తప్పకుండా వాడి చెల్లెలే అయి ఉంటుంది.
ఇంతకీ మీరెవరు?
నేను సేల్స్ బాయ్, ఇంటింటికి తిరిగి రిన్ సోప్స్ అమ్ముతుంటాను.
మీ చేతికి ఉంగరాలు, ఆ మెడలో గొలుసులు మిమ్మల్ని చూస్తుంటే సేల్స్మెన్లా అనిపించట్లేదు.
అదా, పేరుకు లక్షాధికారినైనా నా కాళ్ల మీద నేను నిలబడాలన్న సిద్ధాంతం నాది. అందుకే జాబ్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇంతకీ మీకు ఎన్ని సోపులు కావాలి?
4.
4.